శ్రీ గురుభ్యో నమః. శ్రీ ధుని వాలా దాదా మహరాజ్ చరిత్ర అధ్యాయం 5. సర్వజ్ఞులైన శ్రీ దాదాజీ. దేవుడు ఎలా కనబడతాడు స్వామి అని అడిగిన భక్తునితో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు, నీయాలనే వస్తే నీవేమి కనుక్కుంటావయ్యా అని సెలవిచ్చారు. అజ్ఞానులమైన మనము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వచ్చినా నీవు పగటి వేషగాడివిలే పోవయ్యా, నీ వేషాలు నీవుగాని అని అంటామే గాని వారిని గుర్తించి సేవించలేము గదా. కనుకనే శ్రీ సాయిని గాని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని గాని భగవత్ స్వరూపులుగా గుర్తించి సేవించి తరించిన వారిని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మిగిలిన జనమంతా వారి మహిమయనే బెల్లం చూచి చేరిన చీమలు ఈగల వంటి వారేనని చెప్పవలసి ఉంటుంది. దైవానికి సర్వజ్ఞత్వం, సర్వసమర్థత్వం, సర్వవ్యాపకత్వం ఉండటాన్ని శాస్త్రాలన్నీ నిర్దేశిస్తున్నాయి. కనుక ఏ మహనీయునిలోనైనా ఆ మూడు లక్షణాలు ఎంతవరకు ప్రకటమవుతూ ఉన్నాయి అన్న దాన్ని బట్టి వారెంతటి దైవజ్ఞులో భక్తులు నిర్ణయించుకోవచ్చు. ఈ లక్షణాలపై మన దృష్టి లేనప్పుడు వేషాలు చూచి మోసపోయి బాధ గురువులలో వలలో పడి బాధ గురువులని తెలిసాక కూడా ఆ విషవలయంలో నుండి బయటపడలేని అనేక మంది అమాయకులను మనం చూస్తూ ఉంటాము. శ్రీ దాదాగారిలో ఈ లక్షణాలు వారు ప్రయత్నంతో ప్రదర్శించడం కాకుండా సందర్భోచితంగా సహజసిద్ధంగా వెల్లడై అమాయకులైన భక్తులకు కూడా వారి దైవత్వం బోధపరిచి భక్తి విశ్వాసాలను భిక్షను ప్రసాదించాయి. పరిపూర్ణ జ్ఞానులు ఎలా ఉంటారో, వారిని నకిలీ గురువుల నుండి గుర్తించడం ఎలాగో పూజ్య శ్రీ భరద్వాజ గారు ఎన్నో గ్రంథాలలో వివరించారు. 1. ఎవరి సన్నిధిలో మన ప్రయత్నం లేకుండా మన మనస్సు ధ్యానస్థమవుతుందో, అనగా ప్రశాంతత నొందుతుందో అదే జ్ఞాని సన్నిధి. 2. ఎవరి సన్నిధిలో మనం అడుగకనే మన మనస్సులోని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయో అదే మహనీయుల సన్నిధి. 3. మన ఇష్టమొచ్చిన నామం స్మరిస్తూ వారి సన్నిధిలో జరిగేందుకు వీలులేని విషయాలు ఫలానా జరగవలెనని కోరుకుని నామస్మరణ చేస్తుంటే ఆ విషయాలు జరిగి తీరినట్లయితే అది మహనీయుని సన్నిధి అని గుర్తుంచుకో. సోదర భక్తులందరూ ఏ మహనీయునికైనా తల తాకట్టు పెట్టే ముందు ఈ లక్షణాలు పరిశీలించాలని మనవి. భాస్కరానంద్ గారికి శ్రీ దాదాగారి సన్నిధిలో కొన్ని ప్రశ్నలు మనసులో ఉదయించాయి. వాటిని వారు పైకి చెప్పకముందే శ్రీ దాదాగారు జవాబు చెప్పారు. 1. సాధువులు దయాళువులుగా ఉందురా? వారు దయాళువులే కాదు, కఠోరంగా కూడా వ్యవహరింతురు. 2. మేము ఈశ్వరుని అంశమునకు చెందిన వారమా? జవాబు: అంశమే కావలనా, ఈశ్వర అంశమే. 3. సూర్యుని తేజస్సు ఎవరిది? జవాబు: సూర్యునిలోని తేజస్సు కూడా మేమే అని పలికారు. భాస్కరానంద్ ధ్యాన నిమగ్నులైనారు. వెంటనే శ్రీ దాదాగారు మేమెంతోమంది ఇలాంటి సాధువులకు మార్గం చూపుతున్నామని చెప్పారు.
నిజంగా లక్షల కొలది జనులకు శ్రీ దాదాగారు ఘోరమైన సంసారమును దాటించారు మరియు దాటించుచున్నారు. ఇక ముందు కూడా నిత్యసత్యులై తన మాట తప్పక నిలబెట్టుకుంటారు. అందాల రాశియగు ఒక వ్యాపారస్తుని భార్య సంతానార్థమై శ్రీ దాదాగారికి పాదాభివందనం ఆచరించింది. శ్రీ దాదాగారు ఆమె చీర కొంగు పట్టుకొని నవ్వి, నిన్న రాత్రి నీవు ఆ చెట్టు క్రింద నీ నౌకరు ద్వారా ఒక బిడ్డను పొందావు గదా, మరలా నా యొద్దకు రానేలా అని మందలించారు. ఆమె తన రహస్యం బయటపడినందులకు సిగ్గుపడి పశ్చాత్తాపంతో వెళ్ళింది. ఈ మందలింపు ద్వారా శ్రీ దాదాగారు ఆమెకు సంతానం ప్రసాదించడమేగాక ఆమె నడవడి కూడా సరిదిద్దారని మనం గుర్తించాలి. అట్లా కాని పక్షంలో దయానిధి అయిన శ్రీ దాదాగారు ఆమె భర్త ఎదుటనే ఆమె రహస్యం బయటపెట్టి ఆమెను అవమానించడం జరగదు. ఒక్కొక్కప్పుడు బాధ కూడా అనుగ్రహానికి గుర్తు అని మహాత్ముల చరిత్రలు రుజువు చేస్తున్నాయి కదా. శ్రీ దాదాగారి దర్శనార్థం వచ్చేవారు అనేక కారణాలుగా వచ్చేవారు. కొందరికి భక్తి శ్రద్ధలు లేకున్నా వారి మహిమను చూడాలని కూడా వచ్చేవారు. అట్టివారికి కూడా పరమదయాళువైన శ్రీ దాదాగారు తగిన నిదర్శనాలను అనుగ్రహించి వారికి భక్తి విశ్వాసాలనే భిక్ష పెట్టేవారు. మానవ జన్మ తరించేందుకు అంతకంటే కావలసిందేమీ లేదు కదా. శ్రీ దాదాగారి దివ్యలీలలను గూర్చి విని వారిని చూడాలని ఆంగ్లేయ దంపతులు వచ్చారు. వారిని చూస్తూనే శ్రీ దాదాగారు ఆ ఆంగ్లేయుణ్ణి కోటు టోపీ తీయమని ఆజ్ఞాపించారు. అతడు వాటిని తీసి శ్రీ దాదాగారి పాదముల చెంతనుంచాడు. శ్రీ దాదాగారు వాటిని ధరించి, మీరు మీ దేశమునకు వెళ్ళినచో అరటి పండ్లు ఇస్తాము అని చెప్పారు. వెంటనే కొందరు భక్తులు అరటి పండ్లు తేవడానికి బజారు వెళ్ళారు. కానీ అరటి పండ్లు ఎక్కడా దొరకలేదు. అది విని శ్రీ దాదాగారు, కొంచెం సేపట్లో రైలు బండి అరటి పండ్లు తెస్తుంది, ఆగండి అని చెప్పారు. వారు చెప్పినట్లే కొద్దిసేపట్లో కొందరు పార్సీలు అరటి పండ్ల గెలలు తీసుకుని రైలు దిగి శ్రీ దాదాగారి దర్శనార్థం వచ్చారు. శ్రీ దాదాగారు ఆ ఆంగ్లేయ దంపతులకు అరటి పండ్లు ఇచ్చి ఆశీర్వదించారు. శ్రీ దాదాగారు చెప్పినట్లే కొద్ది రోజుల్లో ఆ ఆంగ్లేయుడు స్వదేశానికి పిలిపించబడ్డాడు. నాడు కోటు టోపీతో శ్రీ దాదాగారికి తీసిన ఫోటో ఖాండ్వా దర్బారులో నేటికి భద్రపరచబడి ఉంది. ఒకప్పుడు సాయిఖేడా భక్తులతో నిండి అదొక జనసముద్రంగా కనిపించసాగింది. ఒక గుజరాతీ మహాశయుడు, అతని మిత్రులు ఆ రద్దీలో శ్రీ దాదాగారిని 2 రోజుల వరకు దర్శించలేకపోయారు. వారు విసుగు చెంది మూడవ నాడు ఇంటికి వెళ్లాలని బండి కోసం ఎదురు చూస్తున్నారు. సర్వజ్ఞులైన శ్రీ దాదాగారి నుండి ఒక మనిషి వచ్చి శ్రీ దాదాగారు వారిని తీసుకురమ్మన్నారని చెప్పి దర్శనం చేయించారు. అప్పుడు శ్రీ దాదాగారు, మీకిచ్చటి నియమం తెలియదు, మా ఆజ్ఞ లేక ఇచ్చటి నుండి ఎవ్వరూ పోలేరు, ఒకవేళ పోయినా బండి దొరకదు అని చెప్పి వారికి ప్రసాదమిచ్చి ఆశీర్వదించి పంపారు. శ్రీ దాదాగారి సర్వజ్ఞత్వానికి, అవ్యాజనీయమైన ప్రేమకు ఆ పృచ్ఛకులు ముగ్ధులై శ్రీ దాదాగారికి ప్రణమిల్లారు. ఈ అనుభవం తర్వాత వారి భక్తి శ్రద్ధలు ఎంత తీవ్రస్థాయి నొందాయో ఎవరు ఊహించగలరు? ఆచార్య భరద్వాజ గారు చెప్పినట్లు కష్టములు కూడా ఒక్కొక్కప్పుడు అనుగ్రహానికి చిహ్నాలే. అందరిలాగా వారికి సులభంగా దర్శనం లభించి ఉంటే వారికి శ్రీ దాదాగారి ప్రత్యేక ఆహ్వానము, దర్శనము లభించి ఉండవు గదా.
వారి సర్వజ్ఞత్వము, ప్రేమ వీరికి ఆ 2 రోజులు పడ్డ శ్రమ వలననే లభించాయని గుర్తింతుముగాక. జనసమూహమునకు అత్యంత సంభ్రమాశ్చర్యములను గొలుపు దివ్యలీలలు ప్రదర్శించడంలో శ్రీ దాదాగారికి దాదాగారే సాటి. ఆనాడు ఆ ప్రాంతమందున్న భక్తుల పరిపాకాన్ని అనుసరించి వారికి అలాంటి లీలలు ప్రదర్శించకున్నా వారి భక్తి విశ్వాసాలు దృఢతరం కావు కాబోలు. 1904 సంవత్సరంలో హోషంగాబాద్ రైలు స్టేషన్లో ఇటార్సీ వెళ్లే రైలు నెమ్మదిగా కదులుతూ కూతవేస్తున్నది. ఇంతలో శ్రీ దాదాగారు అకస్మాత్తుగా రైలు పెట్టెలో ఎక్కి 2 పిడికిళ్లు బిగించి ఠప్ ఠప్ మని శబ్దం చేయసాగారు. బండి సూ సూ అను శబ్దంతో నిలిచిపోయింది. అకారణంగా రైలు ఆగిపోవడానికి కారణం డ్రైవర్కు బోధపడక తికమక పడసాగాడు. శ్రీ దాదాగారు మాత్రం పెద్దగా నవ్వుతున్నారు. శ్రీ దాదాగారి మహిమ తెలిసిన కొందరు శ్రీ దాదాగారికి క్షమాపణ చెప్పినా రైలు కదులుతుందని డ్రైవర్కు సలహా ఇచ్చారు. ఆ తెలివిగల డ్రైవరు వెంటనే శ్రీ దాదాగారికి సాష్టాంగపడి క్షమాభిక్ష కోరి రైలు వదలమని శ్రీ దాదాగారిని ప్రార్థించాడు. శ్రీ దాదాగారు తన పిడికిళ్లు వదిలి బక్ బక్ మని అరిచి నవ్వారు. వెంటనే రైలు కదిలిపోసాగింది. కదిలిపోయే రైలు నుండి శ్రీ దాదాగారు దబాల్న రైలు దూకి అందరినీ ఆశ్చర్యానందాలలో ముంచివేశారు. మహనీయుల శక్తి సామర్థ్యాలను మరొకసారి లోకానికి చాటారు శ్రీ దాదాగారు. హరిహర బోలే భగవాన్ గారిని చిన్న దాదాజీ అని పిలిచేవారు. వీరు మొట్టమొదట శ్రీ పెద్ద దాదాజీ గారి యొద్దకు చేరిన వివరం. శ్రీ దాదాజీ గారు వేల మంది భక్తులచే పరివేష్టితులై ఉండగా ఒక బ్రహ్మచారి వారి దర్శనార్థం వచ్చారు. వెంటనే శ్రీ దాదాజీ గారు తన చేతికి చిక్కిన కర్రలను భక్తులపైకి విసిరినందున భక్తులంతా చల్లాచెదురుగా పరుగెత్తి వెళ్లారు. బ్రహ్మచారి గారు శ్రీ దాదాజీ చెంతకు వెళ్ళగానే ఒక రొట్టెను మడిచి తన స్వహస్తాలతో బ్రహ్మచారి నోటికందించి తినమన్నారు. వారది తినగానే వారిని అక్కడున్న జెండాల క్రింద కూర్చొనమని ఆజ్ఞాపించారు. 2 రోజులు అన్నపానీయాలు లేకుండా అట్లాగే కూర్చున్నారు. మూడవ నాడు ఒక భక్తుడు తనకు సమర్పించిన పుచ్చకాయను శ్రీ దాదాగారు విసిరి కొట్టారు. అది పగిలి ముక్కలై ఒక ముక్క బ్రహ్మచారి గారి ఒడిలో పడింది. అప్పుడు శ్రీ దాదాజీ గారు ఈ పుచ్చకాయ తిని ఏ మచ్చా లేకుండా వర్ధిల్లమని బ్రహ్మచారిని ఆశీర్వదించారు. అది మొదలు ఆ బ్రహ్మచారి గారే చిన్న దాదాజీగా వారి సేవలో తరించారు. ఒకసారి కాశీ నుండి కొందరు పండితులు శ్రీ దాదాజీ గారిని పరీక్షించాలని వస్తున్నారు. వారు నర్మదా నదీ తీరాన మల విసర్జనకు వెళ్ళినప్పుడు పోలీసులు వారిని అరెస్టు చేసి జైలుకు పంపారు. వారు వచ్చిన పనేమిటో చెప్పమని పోలీసులు నిర్బంధించారు. నిజం చెబితే వదిలేస్తారని వారు వచ్చిన పని చెప్పేశారు. అంతేకాక పోలీస్ డిపార్ట్మెంట్లో పై అధికారి తమకు తెలుసునని కూడా చెప్పారు. పోలీసులు నవ్వి, మీరు దుర్బుద్ధితో రాబట్టే శ్రీ దాదా గారే మిమ్మల్ని అరెస్ట్ చేయించి ఉంటారు. మీరు చెప్పే ఆ అధికారి 4 రోజుల నుండి డ్యూటీలో లేరని చెప్పారు. చివరకు వారు విడుదలై శ్రీ దాదాగారిని దర్శించారు. వారు వచ్చేసరికి శ్రీ దాదాగారు అతి బిగ్గరగా వేదాలు వల్లిస్తున్నారు. ఆ పండితులు భయంతో వణికిపోతూ శ్రీ దాదాగారి పాదాలపై పడి క్షమాపణ కోరారు.
మానవులలోని ఈర్ష్య, ద్వేషము, అసూయ వారికెంతగా నష్టం కలిగిస్తాయో ఈ క్రింది సన్నివేశం చక్కగా వివరిస్తుంది. ఖాండ్వాలో శ్రీ దాదాగారి ఆశ్రమం ప్రక్కన ఒక సన్యాసుల ఆశ్రమం ఉండేది. శ్రీ దాదాగారి ఆశ్రమ ఔన్నత్యం చూచి ఓర్వలేక అసూయతో ఈ సన్యాసులు పోలీసులతో చేతులు కలిపారు. ఒకరోజు కొందరు పోలీసులు ఆశ్రమంలోకి వచ్చి ఆశ్రమ వ్యాన్ల లైసెన్సులు చెక్ చేయాలన్నారు. లైసెన్స్ పుస్తకాలు చిన్న దాదాగారి దగ్గరున్నవని చెప్పారు. పోలీసులు వెళ్ళి డిఎస్పీ గారికి ఆశ్రమవాసులు మమ్మల్ని కొట్టారని ఫిర్యాదు చేశారు. అజ్ఞాని అయిన ఆ డిఎస్పీ 2 లారీల నిండా పోలీసులతో వచ్చి ఆశ్రమంలో కాల్పులు జరిపి 3200 రూపాయలు దోచుకున్నారు. చిన్నదాదా గారికి స్వల్ప గాయాలు కూడా తగిలాయి. చిన్నదాదా గారిని అరెస్టు చేసి జామీనుపై విడిపించారు. 4 రోజులు ఆశ్రమం అంతా పోలీసు బందోబస్తుతో పూజలు నిలిచిపోయాయి. నాలుగవ నాటి నుండి శాంతి వాతావరణం ఏర్పడింది. కోర్టులో కేసు నడిచింది. చివరకు ఆశ్రమవాసులు నిర్దోషులని కొందరు పోలీసు అధికారులను, పోలీసులను ఉద్యోగం నుంచి తొలగించారు. మరికొందరికి సస్పెన్షన్ ఆర్డర్లు వచ్చినవి. మరికొందరికి జుల్మానా విధించారు. ఆ విధంగా మానవులు ఈర్ష్య, ద్వేషము, అసూయలకు తగు ఫలితాలు పొందారు. ఒకరోజు మకడాయి ప్రాంతంలోని వర్తకుడు శ్రీ దాదాజీ గారిని నగ్న శరీరంతో చూచి జాలి చెంది వారిపై ఒక శాలువా కప్పారు. వెంటనే శ్రీ దాదాగారు ఆ శాలువను ఆ వర్తకుని ముందే ఒక గాడిదపై కప్పారు. అది చూచిన వర్తకుడు చాలా బాధపడి శ్రీ దాదాగారు ఒక పిచ్చివాడని మనసులోనే తలచారు. అతని మనసులోని భావన ఎరిగిన శ్రీ దాదాగారు వెంటనే ఆ వర్తకుని జీవితంలోని అతి ముఖ్యమైన రహస్యమైన విషయాలు అతనితో చెప్పసాగిను. శ్రీ దాదాగారి సర్వజ్ఞత్వం రుచి చూచిన ఆ వర్తకుడు వెంటనే శ్రీ దాదాగారి పాదాలపై పడి క్షమాపణ వేడాడు. మహనీయులు కరుణిస్తే మన అజ్ఞానం ఎంత తేలిగ్గా నిర్మూలనమవుతుందో చూడండి. సాయిఖేడాలో శ్రీరామనాథను వ్యాపారి ఉండేవాడు. అతనికి ఎంతో సంపద ఉన్నను తన 60 సంవత్సరాల వయసు వరకు సంతానం లేదు. అదే అతని గొప్ప దిగులు. ఒకప్పుడు వంశీధర్ సేఠ్ శ్రీ దాదాజీ గారి దయవలన తన వ్యాధి నయమైన కారణంగా మేళ తాళాలతో పూజా సామాగ్రితో శ్రీ దాదాజీ గారి దర్శనార్థం అనేక మంది ముత్తైదువులతో వెళ్ళారు. ఆ సందర్భంలో శ్రీ రామనాథ్ గారు కూడా భార్యా సమేతంగా శ్రీ దాదాగారిని దర్శించారు. శ్రీ రామనాథ్ గారి భార్య శ్రీ దాదాజీ గారికి నమస్కరించగానే ఆమె ఏమీ చెప్పుకోకుండానే శ్రీ దాదాగారు ఆమెకు ఒక మామిడి పండు ఇచ్చారు. ఈ పండు తిను, నీకు పుత్రుడు కలుగుతాడని దీవించిరి. అదేవిధంగా ఆమె అంతటి వృద్ధాప్యంలో బహిష్టు ఉడిగిన తరువాత ఒక మగ శిశువును ప్రసవించెను. ఆ సంతోషంలో రామనాథ్ గారు గొప్ప వేడుక చేసి అందరికీ మిఠాయి పంచాడు. కానీ శ్రీ దాదాజీ గారికి ఒక టెంకాయ కూడా సమర్పించడాయను. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ బిడ్డ జ్వరపీడితుడై మరణించాడు. ఆ బిడ్డను పోగొట్టుకున్న తల్లిదండ్రుల దుఃఖమునకు అవధులు లేవు. ఆ బిడ్డను ఏటి ఒడ్డున పూడ్చిపెట్టే సమయంలో హఠాత్తుగా శ్రీ మురళీ ఉస్తాద్ గారు వచ్చి శ్రీ దాదాజీ మహారాజ్ గారికి జై అనే నినాదములు చేయగానే ఈ బిడ్డ ఏడుస్తూ లేచాడు.
ఆ బిడ్డ తిరిగి బ్రతికినందుకు అందరూ ఆశ్చర్యచకితులై శ్రీ దాదాజీ గారి మహిమయని కొనియాడిరి. అందరూ శ్రీ దాదాజీ గారి దర్శనార్థం పోగానే వారు రామనాథ్ గారి జుట్టు పట్టుకొని, అందరికీ మిఠాయి పెట్టావు గాని నాకేమీ ఇవ్వలేదే అని అడిగారు. రామనాథ్ గారు అప్పటికప్పుడే మిఠాయి పంచి శ్రీ దాదా గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. శ్రీ దాదాజీ గారికి పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరి హృదయాలు తెరిచిన పుటల వలె సర్వం తెలిసే ఉండేవి. అందుకే వారిని సర్వజ్ఞులని అనేవారు. తనను ఆశ్రయించిన భక్తులు తమను అడగకపోయినా వారి సమస్యలకు సమాధానాలు చెప్పేవారు. ఒకరోజు శ్రీ చంద్రశేఖర్ అనేవారు సాంసారిక జీవితంతో విసిగిపోయి సన్యాసం తీసుకోవాలని శ్రీ దాదాజీ గారిని దర్శించి పూలు పండ్లు సమర్పించి నమస్కరించాడు. వెంటనే దాదాజీ గారు, నీవు వెళ్ళి సంసార జీవితాన్నే గడుపు, ఇప్పుడే సన్యాసం పుచ్చుకోవద్దు అని ఆజ్ఞాపించారు. తను నోరు విప్పకముందే శ్రీ దాదాజీ గారు తన సమస్యను గూర్చి చెప్పడంతో శ్రీ చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంతో వారి ఆజ్ఞను శిరసావహించారు. అధ్యాయం 6. సర్వవ్యాపకుడు. విశ్వచైతన్యంతో తాదాత్మ్యం చెందిన మహనీయులు ఈ విశ్వమంతా తామే అయి ఉంటారు. భక్తరక్షణ కొరకు కోరినప్పుడు కోరిన చోట సంకల్ప మాత్రాన శరీరంతో కనిపించగలరు, అదృశ్యం కాగలరు. ఈ మహనీయుల చైతన్యం అనుక్షణ సగుణ సాకారంగాను నిర్గుణ నిరాకార స్థితిలోనూ పనిచేస్తుంటుంది. పూజ్య శ్రీ ఆచార్య భరద్వాజ గారు వీరి స్థితికి ఒక చక్కని పోలిక చెప్పారు. ఈ మహనీయులు ఇంటి గడపలో నిలుచున్న వ్యక్తి వంటి వారు. ఆ వ్యక్తి ఇంటి బయట లోపల కూడా ఏమి జరుగుతుందో ఒకే కాలంలో చూడగలుగుతాడు అని చెప్పేవారు. ఒక్క అడుగు ఎటు కదిల్చినా ఏదో ఒకచోట మాత్రమే చూడగలుగుతారు. రెండు తావులను ఒకే సమయంలో చూడాలంటే గడపలోనే ఉండాలి. శ్రీ దాదాగారు ఆశ్రమం వదిలి ఎక్కడకు వెళ్ళరు. కానీ అనేక ప్రాంతాలలో శరీరంతో కనిపించి భక్తులను ఆదుకున్నట్లు తర్వాత వచ్చిన భక్తులు వివరించేవారు. ఇట్టి దివ్యలీలల ద్వారా తమ భక్తుల భక్తి విశ్వాసాలను ఎంత గొప్పగా అభివృద్ధి పరిచేవారో వర్ణింప సాధ్యము కాదు. అందుకే అన్నపానీయాలైనా మానవచ్చు గాని సద్గురు సన్నిధి వీడరాదని పెద్దలు చెప్పారు. భక్తుల సంస్కారాన్ని అనుసరించి వారి భక్తి విశ్వాసాలు పటిష్టం చేయు సంకల్పంతో శ్రీ దాదాగారు రకరకాల లీలలు ప్రదర్శించారు. సాయి ఖేడాలో శ్రీ దాదాగారిని సందర్శించాలని ఒక సేట్ మధురలో తన మిత్రునింటికి టాంగాలో పోతుంటే శ్రీ దాదాగారు ఒక చెట్టు క్రింద నిల్చుని కనిపించారు. టాంగా వేగంగా పోవుచున్నందున శ్రీ దాదాగారి దగ్గర ఆపలేకపోయారు. కొంత దూరం పోయాక టాంగా ఆపి తిరిగి వెనక్కు వచ్చి చూస్తే అక్కడ శ్రీ దాదాగారు లేరు. ఆ సేటు సాయి ఖేడాలో శ్రీ దాదాగారిని దర్శించి నమస్కరించగానే, మేమిప్పుడే మధురలోని బృందావనం షికారు వెళ్ళొస్తున్నాం అని చెప్పారు. బృందావనంలో తాను శ్రీ దాదాగారిని చెట్టు క్రింద చూచిన విషయం నిజమేనని రూఢి చేశారు.
శ్రీ దాదాగారు దైవస్వరూపులని, ప్రపంచంలో ఎన్ని చోట్లైనను ఒకే కాలంలో తన భక్తులకు దర్శనమియ్యగలరని విశ్వాసం కలిగిన సేఠుగారి భక్తి శ్రద్ధలెంతో వృద్ధి చెందాయి. ఇదే విధంగా పూర్వజన్మ అనుబంధాన్ని బట్టి తన భక్తులు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల కావల వైపునున్నా సరే, శ్రీ దాదాగారు తన సన్నిధిలోకి వారిని లాగి ఉద్ధరిస్తారు. భోపాల్ నివాసి గంగాప్రసాద్ వ్యాస్ గారు లౌకిక జీవితం మీద విరక్తి చెంది కాశీ వెళ్ళి సాధన చేయసాగారు. కానీ వారికి అచ్చట కూడా మనశ్శాంతి కలగలేదు. ఒకనాటి రాత్రి శ్రీ దాదాగారు ప్రసాద్ గారికి స్వప్న దర్శనమిచ్చి, మేమిప్పుడు సాయిఖేడాలో ఉన్నాము, నీవు కాశీలో కాలం వృధా చేయడం ఎందుకు అని పలికి అదృశ్యమైనారు. ప్రసాద్ గారు ఆ దివ్యోపదేశం ప్రకారం సాయిఖేడా వచ్చి తనకు స్వప్న సందేశం ఇచ్చిన మహనీయుడు శ్రీ దాదాగారేనని గుర్తించి వారి భక్త వాత్సల్యమునకు ముగ్ధుడై శ్రీ దాదాగారిని శరణు వేడాడు. ఆ పవిత్ర సన్నిధిలో శ్రీ దాదాగారి పర్యవేక్షణలో ఉత్తమ సన్యాస జీవనం సాగించి చివరకు శ్రీ దాదాగారిలో ఐక్యమయ్యారు. వామనరావు చౌబే గారి మామగారైన ఆనందరావు తన మిత్రులతో కలిసి శ్రీ దాదాగారిని దర్శించారు. శ్రీ దాదాగారు స్నానం చేయడం కానీ మలమూత్ర విసర్జన చేయడం కానీ లేదని వారు గమనించారు. అయినప్పటికీ శ్రీ దాదాగారి శరీరం మనోరంజకమైన సుగంధ పరిమళాలతో నిండి ఉండడం భక్తులందరికీ విదితమే. వారు వంతుల ప్రకారం శ్రీ దాదాగారు ఏం చేస్తున్నారో గమనిస్తున్నారు. శ్రీ దాదాగారు మూత్ర విసర్జనకు తన స్థానం నుండి లేచి ఎక్కడికూ వెళ్ళలేదు. మరుసటి ఉదయం దదీ నదీ తీరం నుండి వచ్చిన భక్తులు నేటి ఉదయం శ్రీ దాదాగారు దదీ నదిలో స్నానం చేస్తుండగా చూచామని చెప్పారు. ఆ సమయంలో శ్రీ దాదాగారు ఆశ్రమంలోనే ఉండడం శ్రీ ఆనందరావు గారు చూచారు. శ్రీ దాదాగారు సర్వవ్యాపకులని, వారు సంకల్ప మాత్రమున ఒకే కాలంలో ఎన్ని చోట్లనైనా ఉండగలరని గ్రహించిన ఆనందరావు గారి ఆనందానికి మేరలేదు. బ్రహ్మభావన మాత్రమే గాక బ్రహ్మానందాన్ని నిరంతరం అనుభవించే మహనీయులను జీవన్ముక్తులు అంటారు. వారికి జగత్తులో సర్వం బ్రహ్మమయంగానే అనుభవమవుతుండడం వలన వారి ప్రవర్తనే విలక్షణంగా ఉంటుంది. శ్రీ దాదాగారు తన ఆశ్రమంలో రాత్రిపూట ధ్యానస్థులై ఉన్నప్పుడు రెండు సింహాలు వారికి ఇరువైపులా కావలి కూర్చుని ప్రాతకాలముననే బాహ అడవులలోనికి వెళ్ళిపోయేవి. ఒకనాడు కొందరు సాధువులు ఈ సింహాలను చూచి భయకంపితులయ్యారు. శ్రీ దాదాగారు వారితో, పరమేశ్వర రూపి అయిన ఆత్మ జగమంతా ఒక్కటిగానే ఉన్నది కనుక సింహములను చూచి భయపడనవసరం లేదు అని బోధించిరి. ఏ విషయంలో కూడా మహనీయుల ఆచరణే మనకు మార్గదర్శకం. అజ్ఞానులమైన మనకు వారి చర్యలు అర్ధరహితాలుగా ఉండడం సహజం. అట్టి వింత చర్యల అర్థాన్ని వారు ప్రేమతో వివరించినప్పటికీ లోపభూయిష్టమైన మన మనస్సులు ఆ మాటల నిజార్థమును గ్రహించలేవు. ఒకరోజు శ్రీ దాదాగారు 15 డబ్బాల నెయ్యిని శ్రీ ధునీమాత కర్పించారు. అంతకంతకు విజృంభించి పైకి లేచిన మంటలు పైనున్న పందిరిని తగలబెడతాయని భయకంపితులయ్యారు. కానీ అలాంటి ప్రమాదం ఏమీ జరగలేదు. శ్రీ దాదాగారు బంగారు, వెండి, ఎండుద్రాక్ష, మృష్టాన్నం, విలువైన జరీ వస్త్రములు, మణుగుల కొలది నెయ్యి శ్రీ ధునీమాతకు అర్పించేవారు. ఈ విధంగా ఎంతో విలువైన వస్తువులను అగ్నికర్పించడంలోని భావం చనిపోయిన వారిని సంకల్ప మాత్రముతో బ్రతికించ సమర్థుడైన శ్రీ దాదాగారికే తెలుస్తుంది గాని మనకెలా తెలుస్తుంది? శ్రద్ధాభక్తులతో ఆ పవిత్రమైన అగ్నిహోత్రాన్ని పూజించడమే మన కర్తవ్యం. ఒకరోజు కాంజుడే అను భక్తుడు శ్రీ దాదాగారి దర్శనార్థమై సాయిఖేడా వెళ్లాలని రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. అప్పుడే రైలు దిగిన కొందరు భక్తులు, మేము శ్రీ దాదాగారిని హోషంగాబాద్లో దర్శించుకొని వస్తున్నాము, మీరు కూడా సాయిఖేడా పోకుండా హోషంగాబాద్ వెళ్ళి శ్రీ దాదాగారిని దర్శించుకోండి అని సలహా ఇచ్చారు. శ్రీ దాదాగారి నిజతత్వం ఎరిగిన కాంజుడే గారు శ్రీ దాదాగారు సర్వవ్యాప్తి, భక్తుల భక్తి శ్రద్ధలను అనుసరించి వారు ఎక్కడ కోరితే అక్కడే దర్శనమియ్యగలరు అని చెప్పి తాను సాయిఖేడాకే వెళ్ళాడు. దీనార్తుల బాధలు బాపుచూ శ్రీ దాదాగారు సాయిఖేడాలో కాంజుడే గారికి దర్శనమిచ్చారు. భక్తవత్సలుడగు శ్రీ దాదాగారు తన భక్తులెప్పుడు ఎక్కడ ఇబ్బందులలో ఉన్నా వారి బాధలు తన బాధలు గావించి తగురీతిన తక్షణ సహాయం అందించేవారు. తన దర్శనార్థం ఎద్దుబండిలో ప్రయాణం సాగించి వస్తున్న ఒక భక్తుడు అనేక ఇబ్బందులు పడుతూ వస్తున్నాడు. శ్రీ దాదాగారు గాడరువాడకొక సేవకుని పంపి ఆ భక్తునికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. ఇదే విధంగా కాంజుడే గారు సాసర్లోనున్నప్పుడు తన 14వ ఏట తీవ్ర వ్యాధితో మంచం పట్టాడు. అప్పటికి వారు శ్రీ దాదాగారి పేరు కూడా విని ఉండలేదు. కానీ శ్రీ దాదాగారు ఒక సేవకుని ద్వారా విభూతిని పంపి రోజుకు 3 సార్లు సేవించమని చెప్పారు. శ్రీ దాదాగారి దయవలన అనతి కాలముననే శ్రీ కాంజుడే గారు స్వస్థుడయ్యాడు. 75 సంవత్సరాల వయసులో కూడా శ్రీ కాంజుడే గారు నిండైన ఆరోగ్యంతో ఉన్నారంటే అదంతా కేవలం శ్రీ దాదాగారి అనుగ్రహం మాత్రమేనని చెబుతున్నారు.
శ్రీ ధునివాలా దాదా మహారాజ్ की జై.